యేసుక్రీస్తు శుభనామములో నా ప్రియ సహోదరి సహోదరులకు శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానము కొరింథీయులకు రాసిన పత్రిక, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11వ వాక్యమును ధ్యానించుకుందాము. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులయుండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు గలవరయుండుడి, సమాధానముగా ఉండుడి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడయుండును. నా ప్రియమైనటువంటి నా దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసయ్య మనతో మాట్లాడుతున్నటువంటి మాట, అపొస్తలుడైన పౌలు తన సంఘానికి తెలియజేస్తున్నటువంటి సంగతులను, యేసుక్రీస్తు చెప్పిన సంగతులను ఆయన మరొకసారి తెలియపరుస్తున్నాడు. సంతోషించుడి అంటున్నాడు. దేవుని బిడ్డలు సంతోషంగా ఉండడము అలవాటు చేసుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తుని నమ్మినందుకు నీవు సిగ్గుపడవద్దు. ప్రభువైన యేసుక్రీస్తునందుకు నమ్మినందుకు ఏదో బాధపడవలసిన అవసరం లేదు. సర్వసృష్టికర్త అయిన దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచుచున్నావు గనుక సంతోషించాలి. సంపూర్ణులై ఉండుడి, సంపూర్ణముగా ఉండమంటున్నాడు. సంపూర్ణులుగా ఉండుట అనగా దేవుని యొక్క చిత్తమును నెరవేర్చుట, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుట, నీకున్నటువంటి బలహీనతను ఒప్పుకొని విడిచిపెట్టుట, నీవున్నటువంటి శాపమును పాపమును విడిచిపెట్టి నీకున్నటువంటి దాని నుంచి బయటికి రావడానికి నువ్వు ప్రార్థన చేసుకుని నిన్ను నువ్వుగా దేవుని సన్నిధిలో సిద్ధపడుట, దీనికి సంపూర్ణమగుట అని అర్థం వస్తుంది. సంపూర్ణముగా నుండుటంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నటువంటి నీవు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను గైకోవాలి, దేవుడిచ్చిన వాగ్దానాన్ని గ్రహించాలి, అనుసరించాలి, నడుచుకోవాలి, ప్రార్థించాలి, స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. ఆదరణ కలిగి ఉండుడి అంటే నీవు బాధలలో ఉన్నటువంటి బిడ్డలకు దేవుని ప్రేమ చేత ఆదరించేవాడిగా, ఆదరించే దానవుగా నీవు ఉండాలి. ఏక మనస్సు గలవారై యుండుడి. ఏక మనస్సు అనగా యేసుక్రీస్తుని నమ్ముతున్నటువంటి నీవు, విశ్వసించినటువంటి నీవు ఒకే దేవుడు, ఒకే ఆత్మ, ఒకే విశ్వాసము, ఒకే నిరీక్షణ కలిగినటువంటి జీవితాన్ని నీవు కలిగి ఉండాలి. ద్విమనస్కులుగా నీవు ఉండొద్దు. రెండు మనసులు నీకు ఉండకూడదు. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నటువంటి నీవు రెండు ఆత్మలు, రెండు మనసులు కలిగి ఉండరాదండి. రెండు మనసులు అంటే ఒకసారి దేవుని చిత్తం నెరవేర్చడం, మరొకసారి ఇష్టానుసారంగా నెరవేర్చడం, అది దేవుని చిత్తము కాదు. కాబట్టి ఏక మనస్సు, ఏక హృదయము కలిగి ఉండాలని నీకు దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది.
సమాధానముగా ఉండుడి. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరితో కూడా సమాధానముగా నీవు ఉండడానికి ప్రయత్నించాలి నా ప్రియమైన దేవుని బిడ్డ. సమాధానము గొప్పది. దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో సమాధానపరచువారు దేవుని కుమారులు అని అనబడుదురని వాక్యమందు రాయబడింది కదా. నీ జీవితంలో సమాధానం అనేది గొప్పదని గుర్తించి సమాధానముగా ఉండడానికి నువ్వు ప్రయత్నించాలి, ఉండాలి కూడా. అలాంటి విశ్వాసములో నీవు నడవాలని దేవుని వాక్యమందు రాయబడింది. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడయుండును. ఎప్పుడైతే నీవు సంతోషముగా ఉంటావో, ఎప్పుడైతే నీవు సంపూర్ణముగా ఉంటావో, ఎప్పుడైతే నీవు ఆదరణ కలిగి ఉంటావో, ఎప్పుడైతే నువ్వు ఏక మనస్సు గలవాడవై ఏక మనస్సు గలదానవై ఉంటావో, అప్పుడు ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉంటాడు, మీతో ఉంటాడు, మీలో నివాసం చేస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, గొప్ప చేస్తాడు. ఆ సమాధానకర్త అయిన దేవుడు మీ దగ్గర ఉంటాడు, మీతో మాట్లాడతాడు, మీకు సహాయం చేస్తాడు, మిమ్మల్ని ఆదరిస్తాడు, మిమ్మల్ని బలపరుస్తాడు, మిమ్మల్ని దీవిస్తాడు, హెచ్చిస్తాడు. ఎప్పుడైతే ఈ సత్యమును నీవు నమ్మి విశ్వసించి నడుచుకుంటావో తప్పకుండా ఈ దీవెనలన్నీ కూడా పొందుకుంటావు. ఈ మాటలు వింటున్న నిన్ను దేవుడు దీవించుగాక. ప్రార్థన. సర్వసృష్టికర్తవైన దేవా, వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ సమయమందు ఈ వాగ్దానం వింటున్నటువంటి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారి జీవితంలో సంతోషము సమాధానము అనుగ్రహించమని అడుగుచున్నాం. మా ప్రియ తండ్రి, సంతోషించుడి, పరిపూర్ణులై ఉండండి, ఆదరణ కలిగి ఉండండి, ఏక మనస్సు గలవారై ఉండండి, సమాధానము కలిగి ఉండండి అని నీ లేఖనం సెలవిస్తున్నది నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు తండ్రి వాక్యమును అనుసరించి తన జీవితంలో నడుచుకుంటున్నారో అటు బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఇంకెంతమంది బిడ్డలు నడవలేక ఉన్నారో అట్టి వారికి ఈ వాక్యముల ద్వారా బలపరిచి సమాధానముగా నడుచున్నట్లు కృప చూపండి. సమాధానం ఉన్న చోట నీవు నివసిస్తావు, ఉంటావు నాయన. అటు సమాధానం నీ బిడ్డలకిచ్చి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.